ఈ సమయమందు పరదైసు గురించి కొంత సమాచారం మనము తెలుసుకుందాం. పరదైసు హెబ్రీ భాషలో పరదైసుకు వాడిన పదం అందమైన, ప్రశాంతమైన, చక్కని తోట అనే అర్థాన్నిచ్చే పారసిక పదం నుంచి వచ్చింది. బబులోను చెర నుంచి తిరిగి వచ్చిన అనంతరం ఇజ్రాయేలు ప్రజలు ఈ పదాన్ని వాడడం ప్రారంభించారు. చెర అనగా ప్రవాసం. నెహెమ్యా రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో రాజు అడవులకు, ప్రసంగి రెండవ అధ్యాయం ఐదవ వచనం, పరమగీతములు నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో నీటి వసతి సమృద్ధిగా ఉన్న ఉద్యానవనానికి ఈ పేరు వాడారు. దేవుణ్ణి నమ్మిన వారు చనిపోయిన అనంతరం దానియేలు పన్నెండవ అధ్యాయం రెండు మూడు వచనములు, యెషయా ఇరవై ఆరు పంతొమ్మిదవ వచనం కూడా జీవించే ఉంటారని ఇజ్రాయేలు ప్రవక్తల్లో కొందరు ప్రకటించారు. వీరు నివసించే స్థలాన్ని పరదైసు అన్నారు. కొందరు పరదైసు పరలోకంలో ఉంటుందంటే మరికొందరు భూమి మీద ఉంటుందంటున్నారు. మరికొందరు జీవవృక్షముండే క్రొత్త ఏదేను తోట పరదైసు, ఆదికాండం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూడండి అన్నారు. తీర్పు దినం కొరకు భక్తిహీనులు వేచి ఉండే స్థలం పరదైసు అని మరికొందరి నమ్మకం. పరదైసు గురించి ఇలాంటి భావన క్రొత్త నిబంధనలో మరికొన్ని చోట్ల కూడా ఉంది. తన ప్రక్కన సిలువ వేయబడిన వ్యక్తిని పరదైసులో చేర్చుకుంటానని యేసు అతనికి వాగ్దానం చేశాడు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు వచనములు. లాజరు ధనవంతుడు ఉపమానంలో యేసు పరదైసును చూస్తున్నాడు. మరణించిన తర్వాత లాజరు అబ్రహాము ఉన్న చోటుకు వెళ్ళాడు. లూకా సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై రెండు వచనములు. రెండవ కొరింథీలు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనములలో తాను పరదైసుకు కొనిపోబడ్డానని పౌలు చెబుతున్నాడు. మరణించాక పౌలు క్రీస్తుతో ఉంటాడు కాబట్టి పౌలుకు మరణం అంటే భయం లేదు. ఫిలిప్పీలు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ప్రకటనా గ్రంథం ప్రకారం జీవవృక్షమున్న స్థలం పరదైసు. దుష్టుడు ఓడిపోయిన తర్వాత సర్వ సృష్టి మీద దేవుని నిత్యపాలన ప్రారంభమయ్యేటప్పుడు దేవుని ప్రజలు చేరే స్థలం పరదైసు. ఈ నూతన పరదైసులో దేవుని ప్రజలు జీవవృక్ష ఫలాలను భుజిస్తారు. ప్రకటనా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం.